Audio Jungle. Audio Jungle.
ఈ రోజున మన జాబ్ నోటిఫికేషన్ ఛానల్ ద్వారా అందించే ఉద్యోగ నోటిఫికేషన్ గురించి తెలుసుకుందాం. అయితే Ex Servicemen Contributory Health Scheme విశాఖపట్నంలో ఉద్యోగాల భర్తీకి నోటిఫికేషన్ విడుదల చేశారు. దాని గురించి చూద్దాం. అయితే ఇది నాన్ మెడికల్ స్టాఫ్ సంబంధించిన ఉద్యోగాలు, కాంట్రాక్ట్ బేసిస్ మీద ఈ ఉద్యోగాలు భర్తీ చేస్తారు. ఇందులో మూడు పోస్టులు ఉన్నాయి. ఆ మూడు పోస్టులకు సంబంధించిన సమాచారం తెలుసుకుందాం. మొట్టమొదటగా క్లర్క్ పోస్ట్. ఈ క్లర్క్ పోస్ట్కి వచ్చేసరికి ఇది విశాఖపట్నంలో ఉంది. ఇరవై రెండు వేల ఐదు వందల జీతం పర్ నెలకి. అలాగే తర్వాత పోస్ట్ వచ్చేసరికి డేటా ఎంట్రీ ఆపరేటర్ పోస్ట్. ఇది గ్రాడ్యుయేట్ అవ్వాలి, పాస్ అవ్వాలి. అలాగే క్లర్క్ పోస్ట్ కూడా గ్రాడ్యుయేషన్ అయితే సరిపోతుంది. ఇది మూడు పోస్టులు ఉన్నవి. విజయనగరం, శ్రీకాకుళం మరియు కాకినాడలో ఉన్నాయి. దీని పోస్టుకి జీతం వచ్చేసరికి ఇరవై రెండు వేల ఐదు వందలుగా నిర్ణయించడం జరిగింది. తర్వాత మనం ఇగో ఈహెచ్ఎస్ ECHS ఈ వెబ్సైట్ ద్వారా మనం దరఖాస్తు చేసుకోవాల్సి ఉంటుంది. తర్వాత మనకి ఆఖరి చేస్తే దరఖాస్తు చేసుకోవడానికి ఆఖరి తేదీ డిసెంబర్ పదిహేడుగా నిర్ణయించడం జరిగింది. అయితే ఎక్కడ దరఖాస్తు చేయాలి? ఎవరైతే ఉన్నారో అటెస్టేషన్ చేయించిన జెరాక్స్ కాపీల్ని, దానికి సంబంధించిన సపోర్ట్ డాక్యుమెంట్స్ని తీసుకుని చూడండి, ఇక్కడిచ్చిన అడ్రస్లో ఓఐసి స్టేషన్ హెడ్ క్వార్టర్స్, ఈ గాంధీపురం, గాంధీగరం, తర్వాత విశాఖపట్నం, ఆంధ్రప్రదేశ్, ఈ ఇచ్చిన అడ్రస్కి మనం దరఖాస్తు చేసుకోవాల్సి ఉంటుంది. పదిహేడవ తేదీన లోపు దరఖాస్తు చేయాలి. అలాగే ఇంటర్వ్యూ వచ్చేసరికి మనకి ఇంటర్వ్యూ కండక్ట్ చేస్తారు ఎగ్జామ్స్కి యాభై దరఖాస్తు చేసుకున్న వారికి. ఆ రోజున ఇంటర్వ్యూ రోజున మన ఇచ్చిన మెయిల్కి కానీ లేదా మొబైల్ నెంబర్కి కానీ మెసేజ్ రూపంలో పంపిస్తారు. ఎవరైతే దరఖాస్తు చేసుకున్నారో వారి యొక్క డాక్యుమెంట్స్ పట్టుకుని ఈ ఇంటర్వ్యూకి హాజరు కావాల్సి ఉంటుంది. ఆ టైము తర్వాత వాళ్ళే ఏ రోజు ఇంటర్వ్యూకి రావాలనేది తెలియజేస్తారు. మరి ఈ పోస్టులకి ఆసక్తి ఉన్నవారు ఎవరైనా సరే దరఖాస్తు చేసుకోవచ్చు. Thank you for watching this video.